చెకోవాలి తెలిపరించావు నువ్వు నువ్వు నిన్ను నా పరువు మర్యాద మంట నువ్వు ఎంతైనా నీకు ఇంత కోపం పనికిరాదు ఇరవై నాలుగు కేకలు వేయకుండా చిన్నపిల్లని పట్టుకున్న అన్ని దెబ్బలు కొట్టడం ఏమీ న్యాయం కాదు ఎవరు చిన్నపిల్ల ఇదే దేవాంతి గురాలు కాస్త పరాగ్గా ఉంటే నిన్ను నన్ను సంతలు అమ్మేస్తున్నాయా ఏమైనా కావచ్చు పెళ్లిడికి వచ్చిన పిల్ల ఏదైనా పడరాని చోటు పడి కుంటో గుడ్డ అయిందంటే ఎవరు చేసుకుంటారు అలా బుద్ధి చెప్పండి లక్షణంగా ఉన్న పిల్లలకి ఈ రోజుల్లో మొగుళ్ళు దొరకడం లేదు ఎంత కట్నం ఇస్తారని అడుగుతున్నారు ఈయన ఏమైనా లక్ష లక్షలు సంపాదించి పెట్టాడా విన్నారుగా చిన్నపిల్లని చెప్పారే వదిలితే చాలు దూసుకుపోతుంది ఏమే నీకు పెళ్ళి ఒకటే తక్కువ ఏ నాకేం తక్కువ పైట వేసుకుని ఏడాదైంది ఇంకా గడప దాటకుండా కూర్చుంటేలా వారం వర్జున్ చూసి ఓ పెళ్లి కొడుకుని చూడండి వాడైనా నన్ను అర్థం చేసుకుంటాడేమో చూస్తాను నిన్ననే లాభం లేదు నీ తల్లి పెంచిన లక్షణం అలాంటిది అవును ఇంతకాలం మీరు గారాభంగా పెంచి ఇప్పుడు చివరకు నాదే తప్పని చెప్తున్నారు అన్నమాట త్వరగా ఓ మంచి అబ్బాయిని చూడండి మంచి అబ్బాయి కాకపోతే ఏ అదే నీ తరఫున కోతిముకలా చాలా మంది ఉన్నారుగా నీ తమ్ముళ్ళు వాళ్ళలో మిలిటరీ వాడికి కట్టబెట్టు దీని పొగలు అనుసరించడానికి వాడే కరెక్ట్ మిలిటరీ వాడొద్దు గిలిటరీ వాడొద్దు మన వాళ్ళలో కాకుండా వేరే అబ్బాయిని చూడండి నీ ముఖానికి మన వాళ్ళు ఎవరు సరిపోరా వద్దంటే వదిలే మన వాళ్ళలో చెల్లెలు పెట్టుకోకుండా ఎవరున్నారు శనివారం వస్తే నువ్వు కూడా చెల్లింటికి పోతావు చెప్పు తీసుకుంటాను ఎంత పొగరే నీకు రాత్రి తిండికి ఇంటికే రావాలి రాని పని చెప్తాను

పడ్డాడంటే గోవింద మా బాబు అతడు నిన్న పంచాయతీలో అందరూ కలిసే నోటికి వచ్చినట్టు మాట్లాడారు అందరూ కలిసే పండి నోట్ మూసుకోండి మా బాబుకి అవుదా ఈ దెబ్బకి పైకి పోతాడు పొడవు పద్ది అదంతా ఇప్పుడేం కుదరదు అరేం పెళ్ళి దాకా

ఏంటలా దిగులుగా ఉన్నా చెప్పు ప్రమిళ మనసు సరిగ్గా లేదురా నీకు మనసు సరిగలేదు అంటున్నావు వాడికే మనసు సరిగా లేదంటున్నాడు మీ ఇద్దరికి ఏమైంది ఏరా నీకేవిందిరా అదేంది కడుగతాలే రేపు బళ్ళలోకి ఎవరో కొత్త మాస్టర్ వస్తున్నాట అందుకు భయంతో ఇప్పటినుంచే బెంగ పెట్టుకున్నాడు ఒరే ధైర్యంగా ఉండ్రా రెండు రోజులు మాస్టర్ కుర్చీ కింద ముళ్ళు పెడితే అతనే వెళ్ళిపోతాడు దీనికి భయపడతావెందుకు ఏం ప్రమిళ ముళ్ళు గిళ్ళు పెట్టి చదువు పాడు చేసుకోకండి బుద్ధిగా బడిలోకి ఆ తర్వాత చూసుకుందాం ముందు అసలు నీకు చెప్పు మా నాన్న నాకు పెళ్లి కోసం సంబంధాలు చూస్తున్నాడు అందుకే బాధగా ఉంది నీకు పెళ్ళి చేసుకోవడం ఇష్టం లేదా పెళ్ళి అంటే నాకు ఇష్టమే కానీ వచ్చేవాడు నాకు బాగా నచ్చాలిగా బాగా నచ్చడం ఏ మీ వాళ్ళలో నీకు ఎవరైనా నచ్చలేదా పోరా మా వాళ్ళ గురించి అంతా నీకు తెలియదు వాళ్ళంతా తలకు వచ్చి నిన్ను పెట్టుకున్నారు నన్ను చేసుకోబోయేవాడు పెళ్ళమంటే ప్రాణంగా ఉండాలి అంతేకాదు ఎంతో బ్రహ్మాండంగా ఉండాలి బ్రహ్మాండం అంటే ఎలా ఉండాలంట చెప్పు ప్రేమిలా మే కావాలంటే అటువంటి అంటే పెళ్లికొడుకు వెతికిస్తా చెప్పు ప్రేమిలా నీకెలాంటి మొగుడు కావాలి హా కావే నా మొగుడే అందాల మన్మథుడే అద్భుతం ప్రేమిలా E 아따! பாடம்மா <laughs> ஏதானே அம்மா குறாடி காச நிர் போத்தாரா ஏமா கொண்டப்பள்ளேயா இது சித்தப்பள்ளி இவரப்படி காசு தூரம் போக கொண்டப்பள்ள வந்து చిచ్చి చిచ్చి బుడంకాయ ఎవరో కొత్తగా ఉంది మనోర్గా వెళ్తున్నాడు పోయి ఎవరో ఏంటో అడుగు సరే